ఎనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ మధ్యలో పితృపక్ష కాలం ప్రారంభం కాగా, ఈ పితృపక్ష కాలంలో తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటి, అలాగే తినదగిన పదార్థాలు ఏంటి, అందుకు గల కారణాలు ఏంటి, అలాగే రోజువారీ ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏంటో చూద్దాం. పితృపక్ష కార్యక్రమం అనేది ఈ భాద్రపద మాసంలోని చివరి పదిహేను రోజులు పూర్తిగా కూడా గతించిన పెద్దవారికి కేటాయించబడిన రోజులు. గతించిన పెద్దవారిని పితృదేవతలుగా అంటే దేవతామూర్తులుగా ఆరాధిస్తాము. మన గతించిన పెద్దలను సంవత్సరం మొత్తం మీద కన్నా కూడా ఈ పదిహేను రోజులు వాళ్ళ పేరు మీద కేటాయించబడిన ప్రత్యేకమైన పర్వదినాలలో వారికి సంబంధించిన కొన్ని నియమ నిబంధనలను పాటించినట్లయితే వారు తృప్తి చెందుతారు. ఈ పదిహేను రోజులు గతించిన పెద్దలు భూమిపైన మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. మన మంచి కోరుతూ ఎప్పుడూ మన పక్కనే ఉంటారు. అయితే అయితే వారిని గుర్తు చేసుకుంటూ ప్రత్యేకంగా కేటాయించబడిన ఈ పదిహేను రోజుల్లో తినకూడనటువంటి పదార్థాలు ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఖచ్చితమైనటువంటి నియమాలను మనం పాటిస్తే అది వారికి ఎంతో తృప్తినిస్తుంది. సంవత్సర కాలం పాటు వారు చాలా సంతోషంగా ఉంటారు. అందుకే ఈ పదిహేను రోజుల పాటు పితృపక్షంలో చేయకూడనటువంటి పనులను అస్సలు చేయకూడదు. ముఖ్యంగా శుభకార్యాలు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపార ప్రారంభం, పెళ్లికి సంబంధించినటువంటివి, అలాగే వివాహ ప్రయత్నాలు కానీ, ఇంకా పిల్లలకు సంబంధించి ఉపనయనం కానీ, అక్షరాభ్యాసము, అన్నప్రాసన ఇలాంటి కార్యక్రమాలు కానీ ఈ పితృపక్ష కాలంలో చేయరు, చేయకపోవడం కూడా మంచిది. అయితే ఈ పితృపక్ష కాలంలో అస్సలు తినకూడనటువంటి పదార్థాలలో ముఖ్యమైనది మాంసాహారం. అంటే మాంసం, చేపలు, కోడి కోడిగుడ్లు ఇలాంటివి అస్సలు తినకూడదు. అందుకు గల కారణం పితృదేవతలకు మనము ఈ ఈ పక్షకాలంలో వారికి బియ్యాన్ని అంటే తర్పణాన్ని సమర్పిస్తూ ఉంటాము. అయితే మనము పితృదే దేవతలు శాంతంగా స్వీకరించాలి అంటే మనము ఈ మాంసాహారానికి దూరంగా ఉండాలి. తాత్వికమైన ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. అలాగే మద్యపానానికి కూడా దూరంగా ఉండాలి. మద్యపానం అనేది ఒక పాప కార్యంగా చెప్పబడింది. అందుకే ఈ పితృపక్ష కాలంలో మాంసాహారానికి ఇంకా మద్యపానానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లి ఇంకా వెల్లుల్లి ఇవి రెండూ కూడా సాత్వికమైనవి కాదు. అందుకనే పితృపక్ష కాలంలో వీటిని వాడకూడదు. ఇవి శుద్ధ ఆహారం కాదు. అలాగే కొత్త బియ్యం, కొత్తగా పంట పంట ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే వాటిని తినరాదు. ముఖ్యంగా పితృపక్ష కాలంలో పాత బియ్యంను మాత్రమే ఉపయోగించాలి. కొత్త పంటకు చెందినటువంటి కొత్త బియ్యాన్ని వాడకూడదు. అలాగే పులియబెట్టినటువంటి వంటలు అంటే ఇడ్లీ, దోశ ఇలా పులియబెట్టినటువంటివి, అలాగే పులిసిపోయినటువంటి పెరుగు ఇలాంటి వాటిని అస్సలు తినకూడదు. అవి శుద్ధమైన ఆహారంగా పరిగణించబడవు. అందుకే పులియబెట్టిన వంటకాలను తినకూడదు. అలాగే కారం ఎక్కువగా, మసాలాలు ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలను కూడా ఈ పితృపక్ష కాలంలో తినకూడదు. అలాగే కొన్ని ప్రాంతాలలో అయితే మినుములు, గోధుమలు, అలాగే వామును కూడా ఈ పితృపక్ష కాలంలో వాడరు. ముఖ్యంగా ఇవి శ్రద్ధ శాబ్దిక కార్యక్రమాలలో నియమం ప్రకారం వాడకూడదు. నిషిద్ధించబడిన పదార్థాలు కాబట్టి వాటిని కూడా ఈ పితృపక్ష కాలంలో ఉపయోగించకూడదు. అలాగే బయట ఫుడ్ అంటే జంక్ ఫుడ్, హోటల్లో ఫుడ్, ఇలా బయట ఎవరో వండినటువంటి వంటలను అస్సలు తినకూడదు. స్వయంగా మీరు కానీ మీ ఇంట్లోని వ్యక్తులు కానీ వండినటువంటి భోజ భోజనాన్ని మాత్రమే స్వీకరించడం మంచిది. అలాగే పితృపక్ష కాలంలో పాత బియ్యము, కందులు, శనగలు, పెసర్లు, అలాగే కూరగాయల విషయానికి వస్తే బెండకాయ, బీరకాయ, చిలకడ దుంపలు, వంకాయ మొదలైనటువంటి వాటిని వాడవచ్చు. క్యారెట్, బీట్రూట్ ఇలా వీటిని మాత్రం తినదగిన పదార్థాలు. పాలు, పెరుగు, నెయ్యి కూడా తినడానికి అర్హత కలిగినవే. నువ్వులు, బెల్లం, తేనె, అలాగే పండ్లల్లో అరటి పండ్లు, దానిమ్మ, జామ ఇలాంటి పండ్లు కూడా ఈ పితృపక్ష కాలంలో తినవచ్చు. అలాగే ఈ పితృపక్ష కార్యక్రమాలు, పితృపక్షం ఉన్నటువంటి ఈ పదిహేను రోజులు కూడా అన్ని నియమాలను చక్కగా పాటిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. ఈ పితృపక్ష కాలంలో ఉదయం లేచి స్నానం చేసి పితృదేవతలకు దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, మద్యపానం, ఇంకా కొత్త బియ్యం వంటి వాటిని అస్సలు ఉపయోగించకూడదు. అలాగే మనము బయట వ్యక్తులు వండిన ఆహారం కన్నా కూడా ఇంట్లోని వారు లేదా స్వయంగా మనం వండినటువంటి వంటలను మాత్రమే ఈ పితృపక్ష కాలంలో తినాలి. అలాగే పులియబెట్టినటువంటి పదార్థాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ పితృపక్ష కాలంలో వారి పెద్దల పేరు మీద ప గుడిలో pantuluki కానీ, బ్రాహ్మణులకు కానీ, సాధువులకు కానీ స్వయం పాకాన్ని ఇవ్వవచ్చు.